Welcome to Waves Media. గుంటూరులో అతిపెద్ద corporate hospital Lalitha super speciality hospital నిర్వాహకంపై media సమావేశం. హాస్పిటల్ వైద్యులు తమ కుమార్తె రోగాన్ని గుర్తించడంలో పూర్తిగా విఫలమై సరైన వైద్యం అందించలేదని ఆరోపించిన మృతురాలి తల్లిదండ్రులు తమ కుమార్తెను లలిత హాస్పిటల్ వైద్యులు అందించిన వైద్యం వలన ఆర్గాన్స్ చెడిపోయి మృతి చెందిందని కన్నీటి పర్వంతమయ్యారు. హైదరాబాద్ తీసుకెళ్లి వైద్యం చేయించుకునేందుకు పాపను అప్పగించమంటే హాస్పిటల్ డాక్టర్స్ లేట్ చేయడం వల్ల పాప మార్గం మధ్యలోనే మృతి చెందిందని చెప్పారు. పాప మృతి తర్వాత తన ఫ్రెండ్స్ ద్వారా మెడికల్ రిపోర్ట్లో ఉన్న ఆధారాలను బట్టి బ్లాక్ ఫంగస్గా తేలిందని చెప్పారు. ఇక్కడ వైద్యులు బ్లాక్ ఫంగస్కి వైద్యం చేయకుండా వేరే వైద్యం అందించడం వలన తమ పాప చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పాప లేకపోవడం వలన నిరంతరం ఆవేదనకు గురవుతున్నామని తెలిపారు. మరొకరికి ఇలాంటి సంఘటన ఎదురుకాకుండా నిర్లక్ష్యం వహించిన లలిత హాస్పిటల్ డాక్టర్స్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వారి లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. గతంలో కలెక్టర్కు, ఎస్పీకి మరియు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరిగేంత వరకు ఇలాంటి ఘటన జరగకుండా ఉండేందుకు న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు.
తొమ్మిదో తారీఖు, అంతకుముందు రెండు రోజులు జ్వరం ఉందండి పాపకి. జ్వరం ఏప్రిల్ తొమ్మిది ఫిట్స్ లాగా వచ్చింది నైట్. నైట్ రాగానే మేము లలిత హాస్పిటల్లో మా తోడల్లుడు ఉంటాడు, ఆయనకు ఫోన్ చేశాము. నైట్ రెండున్నర టైంలో ఫోన్ చేశాము. మాకు అసలు ఏం అర్థం అవ్వలేదు, ఎందుకంటే ఇంతవరకు పాపకు ఫిట్స్ అనేవి అసలు ఏమి లేదండి, ఏ హెల్త్ ఇష్యూస్ లేవు. సరే ఫిట్స్ వెళ్ళి అవి తగ్గిపోతే ఇక్కడ తీసుకురా అని చెప్పారు. చెప్తే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత ఏ ట్రీట్మెంట్ చేశారో మాకు తెలియదు. చేస్తున్న ఫిట్స్ తగ్గట్లా. ఏంటనే మరి ఫిట్స్ తగ్గట్లేదంటే సరే చూద్దాం చూద్దామని అక్కడ వేరే డాక్టర్లు వచ్చారు. వాళ్ళని అడుగుతున్నా ఏమైందండి పాపకు అసలు ఏమైందంటే చెప్పట్లా, ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు. ఏమైంది అసలు ఇన్ఫెక్షన్ దేనికి వచ్చిందంటే చెప్పట్లేదు. అట్లా మేము నైట్ మూడున్నరకి తీసుకెళ్తే తెల్లారుజామున ఏది అడిగినా డాక్టర్ని మేడం రావాలి, విజయ మేడం రావాలి, ఆమె వస్తేనే చెప్పిద్ది అన్నారు. ఆ ఉదయం పదకొండింటికి వచ్చిందండి. పదకొండింటికి వచ్చి చూసింది. చూసి మేము ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంటే కానీ ఏ విషయం చెప్పలేమన్నారు. అసలు ఏమైంది మేడం పాపకు అంటే వాళ్ళు సిటీ స్కాన్లు తీశారు, అన్ని అప్పటికి ఒక ఒక యాభై టెస్టులు చేశారు. ఏట్లో ఏం లేదంటున్నారు, ఇన్ఫెక్షన్ ఏం లేదు అంటున్నారు. మరి ఎందుకు సీరియస్ అంటున్నారు అనేది అడిగాను నేను. అడిగితే ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు కానీ ఏం చెప్పట్లేదు.
తర్వాత తర్వాత రోజు వచ్చేసి మేమంతా చేయాల్సినంత చేసామండి, ఇంకా దేవుడు మీ వైపు ఉంటే పాప బతికిద్ది అన్నారు. అంటే అసలు నేను పాప బతికుందా అండి చనిపోయిందా చెప్పండి మేడం పర్లేదు, ఎందుకంటే ఒక డాక్టర్ ఇలా చెప్పకూడదు అంటే బతికే ఉందండి అన్నారు. ఇంకప్పుడు ఆ రిపోర్ట్స్ అన్ని నేను తీసుకొని నా ఫ్రెండ్స్ అందరికి పంపించానండి, ఇట్లా చెప్తున్నారు హాస్పిటల్ అంటే వాళ్ళు హైదరాబాద్ కిమ్స్లో దీనికి చికిత్స ఉందండి, మీరు అక్కడికి తేగలరా అన్నారు. మేము వెంటనే చెప్పాము అక్కడ సాయంత్రం నాలుగున్నరకి చెప్పాము, వెంటనే డిశ్చార్జ్ చేయండి మేము కిమ్స్కి తీసుకెళ్ళాలని. తీసుకెళ్తామంటే సరే చేస్తాము చేస్తామని అట్లా నైట్ తొమ్మిదిన్నర దాకా చేశారండి. ఐదు గంటలు లేటుకి చేశారు. ఎందుకు చేశారో మాకు తెలియదు. తర్వాత మేము వెళ్ళేటప్పుడు చెప్తున్నారు లోపలికి పిలిచి మమ్మల్ని, ఈ ఫైవ్ అవర్స్లో ఏమైనా జరగచ్చండి అన్నారు. మరి అలాంటప్పుడు మరి ముందే డిశ్చార్జ్ చేయొచ్చు కదండి, ఫైవ్ అవర్స్లో ఏమైనా జరగచ్చు అని చెప్తున్నారు. సరే నేను ఇప్పుడు తీసుకెళ్ళను, పాపను ఇక్కడే ఉంచుతాను, బతికిస్తారా అన్న. లేదండి ఇక్కడున్నా జరిగేది జరిగిద్ది, మీరు తీసుకెళ్ళినా జరిగేది జరిగిద్ది అన్నారు. అలాంటి టైంలో నేను ఒక ఛాన్స్ తీసుకోకుండా నా పాపని చూస్తా చూస్తా నేను ఎలా వదిలిపోగలనండి, అందుకని తీసుకెళ్ళా. సరే పంపించండి అని తీసుకెళ్తే వాళ్ళు ఫైవ్ అవర్స్ డిలే చేశారు. నేను పాపను తీసుకొని ఇంకా ఒక వన్ అవర్లో సికింద్రాబాద్ వెళ్తామనగా పాప మధ్యలోనే చనిపోయిందండి. మాకు డౌట్ ఏంటంటే మేము తర్వాత అసలు ఇంకా బాధలో ఉండి మేము చూసుకోలే. తర్వాత మా ఇంటికి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు నేను ఒక డాన్స్ మాస్టర్గా నాకు డాక్టర్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వచ్చి జనరల్గా చెకప్ చేశారు, పాపకి ఏమొచ్చింది అన్నారు. ఏమో నాకు తెలియదండి ఏమొచ్చిందో, వాళ్ళు చెప్పలేదు. హాస్పిటల్ కూడా పాపకి ఏమైందని చెప్పలేదు, ఏదో ట్రీట్మెంట్ చేశారంటే అన్ని చూశారు వాళ్ళు. చూసి పాపకి వచ్చింది ఫంగల్ ఫంగల్ ఇన్ఫెక్షన్, క్రిప్టోకోకస్ అని ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చింది. దానికి యాక్చువల్గా బ్లాక్ ఫంగస్ ఇచ్చిన ఇంజక్షన్ ఇవ్వాలంట, అది అసలు వాడలేదు. వాళ్ళు వాడకుండా వాళ్ళు ఏదో ఒక ఒక ఒకటి అనుకొని ట్రీట్మెంట్ చేశారు, సంబంధం లేని ట్రీట్మెంట్ చేశారు. యాక్చువల్గా ఆ నేను మెడిసిన్ గంట గంటకి ఒక బ్యాగ్ తీసుకెళ్తున్నా. ఇన్ని మెడిసిన్స్ దేనికండి, మీరేమో ఏం లేదంటున్నారు పాప అంటే, తేవాలండి ఇవన్నీ వాడాలన్నారు. అసలు తట్టుకుంటుందా బాడీ అని అడిగాను, తట్టుకుంటుందండి అన్నారు. తర్వాత రోజు డిశ్చార్జ్ రోజు చూస్తే దాని ఆర్గాన్స్ అన్ని ఫెయిల్ అయిపోయిందండి హెవీ డోస్కి మెడిసిన్స్కి. వాళ్ళు అప్పుడు చెప్తున్నారు. తర్వాత ఇంకోటి చెప్పారు లాస్ట్లో, మీరు తెచ్చేటప్పుడు ఒక పావు గంట లేట్ అయితే ఆటోలో చనిపోయేది అన్నారు. మరి అంత సీరియస్ కండిషన్లో ఉంటే మేడం మేము మూడున్నరకి తెల్లారుజాము తీసుకెళ్తే ఆమె పదకొండింటి దాకా ఎందుకు రాలేదు మాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదండి. యాక్చువల్ సీరియస్ కండిషన్ అంటే డాక్టర్లు వచ్చి చూస్తారు.
నేను ఆ టూ డేస్ అసలు ఐసీయూలో ఉంటే ఎలా ఏడ్చానంటే, అసలు ఆమె రావాలి రావాలి అంటుంది. అసలు ఆమె రిలాక్స్డ్ గా లెవెన్కి వచ్చింది. అక్కడ జూనియర్ డాక్టర్ కూడా మన క్వశ్చన్స్ అసలు కాలు మీద కాలేసుకుని అడుగుతున్నారు. అసలు అంత సీరియస్ గా ఉంటే వచ్చి చూడాలి కదా ఆమె. ఆమంత నిర్లక్ష్యం ఏందో. తీరా మేము అంబులెన్స్ ఎక్కే ముందు మా ఇద్దరిని పిలిచి చెప్తున్నారు ఫైవ్ అవర్స్ లో ఏమైనా జరగచ్చు అని. మరి అంత సీరియస్ ఉంటే మీరు డిశ్చార్జ్ అంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పొచ్చుగా. మా కళ్ళ ముందు మా పిల్ల ప్రాణం పోయిందండి.
వన్ అవర్ లో వెళ్ళిపోతాం వాళ్ళంగా. మా కళ్ళ ముందే పోయింది మా పిల్ల ప్రాణం. ఇది అసలు ఎవరికీ రాకూడదు. మా పిల్ల చావు పుట్టుకలు మేమే చూసినట్టున్నాం. ఈ చేతులతో తీసుకెళ్ళాము ఆటోలో. ప్రాణం లేకుండా తెచ్చి టెన్త్ క్లాస్ రాసింది, మార్క్స్ కూడా చూసుకోలేదు. మాకు రోజు నరకంగా ఉంటుందండి అసలు, ఉండబుద్దే కావట్లేదు అసలు. మాకు చిన్నపిల్ల కూడా గుర్తు రావట్లేదు అసలు. దానికోసం ఉండాలి చెయ్యాలని కూడా. ఇద్దరికి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అండి, పెద్ద పాపకి చిన్న పాప. చిన్నప్పుడు అది అడిగేదమ్మా నేను ఎవరితో ఆడుకోవాలి అని, ఇప్పుడు ఇది అడుగుతుంది. ఒక్కదాన్ని.